ఓం నమ శివాయ. శివరాత్రి పర్వదినాన శ్రీముఖలింగేశ్వర స్వామి దర్శనానికి క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తరలి వచ్చి స్వామివారి సేవలో పునీతులవుతారు. స్వామి దర్శనానికి ఎగపడతారు. అలాగే మరుసటి రోజు వంశధార నదిలో స్వామివారికి చక్రతీర్థ స్నానాలు ఆచరించడానికి జిల్లా నుండి ఇతర జిల్లాల నుండి లక్షలాది మంది భక్తులు ఇసుక పోస్తే రాలనంతగా వంశధార నదికి తరలి వస్తారు. చక్రతీర్థ స్నానాల రోజున సుమారు ఐదు లక్షల మంది ప్రజలు క్రింది సంవత్సరం పాల్గొన్నట్టు అంచనా. ఎంతో చరిత్ర పరాశస్యం కలిగిన శ్రీముఖలింగేశ్వర స్వామి దర్శనానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇటువంటి చారిత్రక సంపదకు నిలయమైన శ్రీముఖలింగేశ్వర స్వామి శివరాత్రి మూడు రోజుల సంబరాలకు జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు అంటీ ముట్టనట్లు వ్యవహరించడం చాలా విచిత్రకరం, విచారకరం. ఇటీవల రాష్ట్రంలో గాని జిల్లాలో గాని అనేక చోట్ల దేవాలయాల్లో తొక్కిసలాట్లు, మరణాలు, అనేక అపచారాలు, అవమానాలు, భక్తుల అగచాట్లు. అక్కడ పెద్ద తిరుపతి నుండి ఇక్కడ చిన్న తిరుపతి పలాస వరకు మన కళ్ళ ముందు కదలాడే నగ్న సత్యాలు కరాళ నృత్యం చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి సంబరాలను రాష్ట్ర ప్రభుత్వ పండుగగా గుర్తించి నిధులు తెప్పించి మాట నిలబెట్టుకున్న మంత్రి అచ్చెన్నాయుడు గారు శ్రీకాకుళం నియోజకవర్గంలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో కొలువుదీరిన అరసవల్లి సూర్యనారాయణమూర్తి జయంతి వేడుకలు రాష్ట్ర పండుగగా గుర్తింపచేసి సుమారు రెండు నెలలు సమీక్షలు, పర్యటనలు చేసి సూచనలు చేసి కింజరాపు వారి ఇంటి పండుగలా నిర్వహించిన వేడుకలు భక్తుల పాలిట శాపంగా మారాయనేది పత్రికలు, ప్రజలు, భక్తులు చెప్పినటువంటి నిజమైన వాస్తవాలు. అయితే జిల్లాలో ఇప్పటి వరకు తన సొంత నియోజకవర్గం కోటబొమ్మాళిలో కొత్తమ్మ తల్లి వేడుకలు రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగా గుర్తింపచేసి నిర్వహింపజేశారు. అలాగే ఎప్పటి నుండో జిల్లా కేంద్రంలో మంత్రి హవా కొనసాగించాలని ఎదురు చూస్తున్న జిల్లా మంత్రిగా అన్ని తానై స్థానిక శాసనసభ్యుడిని తన కనుసన్నల్లో ముందుకు నడిపిస్తున్నారు. అందుకు భాగమే అందులో భాగమే రాజకీయ ప్రత్యర్థి గుండా ఇలాకాలో అరసవల్లి మాటను అక్కసు తీర్చుకునే రథసప్తమి సంబరాలు, ఏడు రోజుల వేడుకలు. కానీ ఇప్పుడు ప్రధానమైన చర్చ ప్రజల్లో, రాజకీయ పార్టీల్లో శివరాత్రి సంబరాలకు ముస్తాబవుతున్న శ్రీముఖలింగేశ్వర స్వామికి మంత్రి ముఖం చాటేయడం, ఫోన్లో కలెక్టర్ గారితోనూ ఎస్పీ గారితోనూ సంభాషించి సూచనలు చేయడం అనేది అందరూ ఆశ్చర్యపోతున్నటువంటి విషయం. రాజకీయ నాయకులకు విస్తుగొలిపే రాజకీయ విచిత్రం. పక్క నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమానికి జిల్లా మంత్రి బాధ్యతారాహిత్యమా లేక రాజకీయంగా శాసనసభ్యుడు బగ్గు రమణమూర్తి కట్టడి చేశారా అని చర్చించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాయ్ అబ్బాయిల ఆశీర్వాదంతో, అండదండలతో మంత్రి మేనల్లుడు, జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు మెండ దాసునాయుడు భవిష్యత్తులో ప్రస్తుత శాసనసభ్యుడు బగ్గు రమణమూర్తి గారిని డమ్మీ చేసి చాప కింద నీరులా నియోజకవర్గంలో చొచ్చుకుపోయి రెండు వేల ఇరవై తొమ్మిది శాసనసభ ఎన్నికలు టిక్కెట్ కోసం చాప పరిచేయాలని చేసే ప్రయత్నాన్ని బగ్గు రమణమూర్తి కుమార్తె, రేపటి ఎన్నికలకు సమాయత్తమవుతున్నటువంటి యువ నాయకి అర్చన బహిరంగంగా ప్రజల మధ్య కేంద్ర మంత్రి ఎదురుగా ఇచ్చిన కాజాపై పెద్ద చర్చ జరిగింది సోషల్ మీడియాలో. అప్పటి నుండి నర్సంపేట నియోజకవర్గంలో కింజరాపు కుటుంబం ప్రమేయం తగ్గిందా లేక తగ్గించుకున్నారో వాళ్ళకే తెలియాలి. ఏది ఏమైనా ఒక వ్యక్తి మీద కోపంతో ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా కొనసాగుతున్న మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ఈ జిల్లాలో నిర్వహించవలసిన శ్రీముఖలింగేశ్వర స్వామి శివరాత్రి సంబరాలు, చక్రతీర్థ స్థానాల పట్ల పట్టించుకోకపోవడం, కనీసం ముందస్తు ఏర్పాట్ల కోసం జిల్లా అధికారులతో సమీక్షించకపోవడం విమర్శలకు తావిస్తోంది. మీ అంతర్గత రాజకీయాలతో, మీ స్వార్థ రాజకీయాలతో శివరాత్రి సంబరాలలో భక్తులకు అవరోధము, ఇబ్బందులు లేకుండా నిర్వహించాలని, చర్యలు చేపట్టాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తోంది.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.